హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఇండియా నుండి అమెరికా వెళుతున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే ఇండియా నుండి కనుక మనం ట్యాబ్లెట్లు అమెరికా వెళ్ళేటప్పుడు తీసుకెళ్లకుండా ఏమన్నా మర్చిపోయి వెళ్ళినా, లేదంటే ఏమన్నా తక్కువ తీసుకెళ్ళినా అమెరికా వచ్చిన తర్వాత మనం చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ఉదయం లెగిస్తే చాలు కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ కావచ్చు, థైరాయిడ్ ట్యాబ్లెట్, లేదంటే షుగర్ ట్యాబ్లెట్, లేదంటే బీపీ ట్యాబ్లెట్, ఇవన్నీ మనకి నిత్య అవసర వస్తువుల్లాగా మనం ప్రతిరోజు వాడాల్సిన ట్యాబ్లెట్లు. ఎందుకంటే చాలా మందికి ఈ రోజుల్లో థైరాయిడ్ ఉంటుంది, కొలెస్ట్రాల్ ఉంటుంది, బీపీ ఉంటుంది, షుగర్ ఉంటుంది. ఇవన్నీ మనం వాడాల్సిన ట్యాబ్లెట్లు. ఈ ట్యాబ్లెట్లు పొరపాటును కూడా మీరు మర్చిపోయి అమెరికా రాకండి. మర్చిపోయి కనుక మీరు అమెరికా వచ్చారు అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ 200 అయ్యే ట్యాబ్లెట్లు ఖరీదు ఇక్కడికి వస్తే 5,000 6,000 అవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత అవే ట్యాబ్లెట్లు తీసుకోవాలి అంటే, ఎందుకంటే దీని గురించి మనం చెప్పాలి అంటే చాలా వీడియో కూడా లాంగ్ ఉంటుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో చాలా బాగా యూస్ అవుతుంది. ఏమైనా నచ్చితే మీరు షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడిద్ది అనుకుంటే. నేను చేసిన తప్పు మీరు ఎవరూ చేయకండి. ఫస్ట్ మనం ఇప్పుడు అసలు ఏం జరిగింది అని చెప్తాను. నేను వచ్చేటప్పుడు ఈ ట్యాబ్లెట్లన్నీ తీసుకొచ్చాను. నా చేతిలో కనిపిస్తున్న ఈ అట్ట మాత్రం ఇది షుగర్ ట్యాబ్లెట్లు అట్ట. దీని రేట్ వచ్చేసి 58 రూపాయలు. 58 రూపాయలు ఒక్కొక్క అట్టకి 10 ట్యాబ్లెట్లు ఉంటాయి. అవి 2 అట్టలు తీసుకొచ్చాను. 2 అట్టలు కూడా 20 ట్యాబ్లెట్లు ఉన్నాయి దాంట్లో. 20. ఆ 20 ట్యాబ్లెట్లు తీసుకొని రావటం జరిగింది. ఇంక నేను మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళే అంత టైం లేదు. పైగా నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం షుగర్ తక్కువ ఉంటుంది అన్న ఉద్దేశం కానీ ఏదన్నా కానీ నాకు ఆ ట్యాబ్లెట్ల మీద అసలు అంత జాగ్రత్త లేదు, ఆలోచన కూడా లేక ఆ 20 ట్యాబ్లెట్లు తీసుకొని కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్లు మాత్రం కొంచెం ఎక్కువే ఉన్నాయి, సరిపోతాయిలే అన్న ఉద్దేశంతో వచ్చాను. ఇవన్నీ ఇలా కవర్లో పెట్టుకొని తీసుకొస్తాను నేను ప్రతిసారి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు కనుక మనకి ఏమైనా స్లిప్ రాసి ఇచ్చారనుకోండి, రాసిస్తే అవి కొంచెం ఎక్కువే వస్తాయి. ఎక్కువ వచ్చినప్పుడు అవి కూడా ఇలా కనపడే దాంట్లోనే పెట్టుకొని డాక్టర్ గారు రాసిచ్చిన స్లిప్ కూడా మనకు ఆ నేములు పైకి కనపడేటట్టు పెట్టుకొని ఈ ట్యాబ్లెట్లన్నీ అందులో పెట్టుకొని తీసుకొచ్చుకోవచ్చు. తీసుకొచ్చుకుంటే డాక్టర్ గారు ఏం చెప్తారంటే ఈ పేషెంట్కి అంటే తను రాసిస్తారు దాంట్లో, ఈ పేషెంట్కి ట్యాబ్లెట్లన్నీ కావాలి, ప్రతిరోజు ఈ ట్యాబ్లెట్లు పేషెంట్ వాడుకోవాలి అన్న ఉద్దేశంతో డాక్టర్ గారు రాస్తారు. అంటే మనకి ఏం కావాలన్నది డాక్టర్ గారు అందులో రాసిస్తారు. ఇంకా దాని గురించి పట్టుకోరు, మనం ఎన్నైనా తెచ్చుకోవచ్చు ట్యాబ్లెట్లు. అది లగేజీ బ్యాగ్ ఉంటుంది కదా పెద్దది, ఆ బ్యాగ్లో పెట్టుకొని తీసుకొచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా ట్యాబ్లెట్లు తీసుకొచ్చే దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. కానీ తీసుకొచ్చుకోకుండా వస్తే ఎంత నష్టపోతాము అన్నది ఇక్కడ నేను చెప్తాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతిసారి నాకేంటంటే షుగర్ లెవెల్ కొంచెం లోలోనే ఉంటుంది. అంటే మరి అంత ఇబ్బందికరంగా ఏమి ఉండదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు నాకు షుగర్ ఉంది అన్నది కూడా ఏమి అనిపించదు అనమాట. అందుకని నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు కానీ మళ్ళీ మళ్ళీ వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే నేను ట్యాబ్లెట్లు తెచ్చుకోవటం మాత్రం చాలా తెచ్చుకుంటాను. చాలా తీసుకొచ్చుకొని ఆ ట్యాబ్లెట్లు అన్నీ కూడా ఏం చేస్తున్నానంటే ఇక్కడికి వచ్చిన తర్వాత షుగర్ ఉండట్లేదు కాబట్టి అవన్నీ కూడా మళ్ళీ రిటర్న్ ఇండియా తీసుకెళ్ళిపోతున్నా. కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ కావచ్చు, షుగర్ ట్యాబ్లెట్ కావచ్చు.
ఎన్ని తీసుకొస్తున్నానంటే నేను 5 నెలలకి సరిపడా ట్యాబ్లెట్లు, అంటే 5 నెలలకి సరిపడా ట్యాబ్లెట్లు అంటే ఎన్ని ఉంటున్నాయి ఒకసారి చూడొచ్చు. దగ్గర దగ్గర 200 ట్యాబ్లెట్లు, 250 ట్యాబ్లెట్లు ఒక రకమే ఉంటుంది. అలానే ఇంకా తతిమ్మ అన్నీ కూడా అలానే ఉంటున్నాయి అన్ని ట్యాబ్లెట్లు. అంటే ఇండియాలో నేను ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకోవాల్సిన ట్యాబ్లెట్లు కూడా ఉంటాయి. అంటే ఒక రకమే 2 ట్యాబ్లెట్లు, అంటే షుగర్ ట్యాబ్లెట్లు కూడా రోజుకు 2 వేసుకోవాల్సిన ట్యాబ్లెట్లు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత కనీసం నెల మొత్తం మీద కూడా 3-4 ట్యాబ్లెట్లు కూడా వేసుకున్న సందర్భాలు ఉన్నాయి. అందుకని ఆ ఉద్దేశంతో వచ్చాను నేను. అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు షుగర్ ఉండట్లేదు కదా, ఇంకా ట్యాబ్లెట్లు ఎందుకు అని కొంచెం ఏదన్నా కానీ నిర్లక్ష్యం ధీమా అయితే చేశాను. దానివల్ల ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం జరిగిందంటే ఈసారి ఈ ట్రిప్ వచ్చినప్పుడు ఏం జరిగింది అంటే షుగర్ అయితే కొంచెం ఇక్కడ కూడా ఎండల తీవ్రత కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మామూలుగా నేను వచ్చేటప్పుడు కూడా కొంచెం నాకు హెల్త్ అంత బాగాలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదన్నా కానీ కొంచెం షుగర్ అన్నది కొంచెం ట్యాబ్లెట్ వాడాల్సి వస్తుంది. ప్రతిరోజు ట్యాబ్లెట్ వేసుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ప్రతిరోజు ట్యాబ్లెట్ వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు నేను తీసుకొచ్చిన ట్యాబ్లెట్లు ఏంటంటే అయిపోయినాయి, ట్యాబ్లెట్లు అయిపోయినాయి. ట్యాబ్లెట్లు అయిపోయిన తర్వాత ట్యాబ్లెట్లు అయిపోయినాయి అని చెప్పంగానే మా ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా నా మీద గెయ్యని పడ్డారు, ట్యాబ్లెట్లు అంత అశ్రద్ధ ఎలా చేసుకున్నావు అని చెప్పేసి. కానీ ఇప్పుడు ట్యాబ్లెట్లు తెప్పించాలి. ఎక్కడి నుంచి తెప్పించాలి? ఇక్కడ ఏమన్నా అట్ట తీసుకొని వెళ్ళి, అంటే మనం ఏదైతే ఇండియాలో కనుక మనం ఈ అట్ట తీసుకొని వెళ్తే ఇస్తారు కదా మెడికల్ షాప్లో, అలానే ఇస్తారా అంటే ఇక్కడ ఇవ్వరంట. ముందు మెయిన్ అదొకటి గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ట్యాబ్లెట్లు అయిపోయిన ట్యాబ్లెట్లుగా తీసుకెళ్ళి తీసుకొచ్చుకుంటే ఇండియాలో అయితే మామూలుగా మెడికల్ షాప్లోకి వెళ్ళి అడిగితే ఇస్తారు. కానీ ఇక్కడ అలా ఇవ్వరంట. ఏం ట్యాబ్లెట్లు ఇవ్వరు అంటే షుగర్ ట్యాబ్లెట్లు ఇవ్వరంట, థైరాయిడ్ ట్యాబ్లెట్లు ఇవ్వరంట, మరి కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్లు ఇవ్వరంట, బీపీ ట్యాబ్లెట్లు ఇవ్వరంట. ఈ 4 రకాల ట్యాబ్లెట్లు పొరపాటును కూడా మనకి మెడికల్ షాపుల్లో ఇవ్వరంట. వాల్మార్ట్ లాంటి వాటిలో కూడా దొరకవు. డాక్టర్ని సంప్రదించాలి, హాస్పిటల్కి వెళ్ళాలి. డాక్టర్ని సంప్రదించాలి, హాస్పిటల్కి వెళ్ళాలి అంటే ఇక్కడ మనకి ఇండియాలో వెళ్ళినంత ఈజీగా డాక్టర్ దగ్గరికి వెళ్ళటానికి ఉండదు. అంటే మనం ఏంటి వెళ్ళాలి అనుకుంటే డైరెక్ట్ హాస్పిటల్ కాడికి వెళ్ళిపోతాం. మనం ఏ హాస్పిటల్కి వెళ్ళాలి అనుకున్నా కూడా, అంటే మనం పలానా హాస్పిటల్కే వెళ్ళాలని కాదు, ఏ హాస్పిటల్కి ఏ పెద్ద డాక్టర్ కాడికి వెళ్ళినా ఎక్కడ మారుమూల ఉన్న డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి అని మనం డైరెక్ట్గా వెళ్ళిపోతాం. వెళ్ళాక అక్కడ ఒక 2 గంటలు 3 గంటలు లేదు ఒక 4 గంటల టైం అంతే. ఆ తర్వాత ఓపీ రాపిస్తాము, రాపిచ్చి అక్కడ కాసేపు కూర్చుంటాము, పిలుస్తారు, వెళ్తాము, చూపించుకుంటాం, బయటకు వచ్చేస్తాం. అది ఓకే. ఇక్కడ అలా ఉండదు. డాక్టర్ గారిని కలవాలి, హాస్పిటల్కి వెళ్ళాలి అంటే మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే వాళ్ళు మనకు టైం ఇస్తారు. వారం రోజులు ఇవ్వచ్చు, 10 రోజులు ఇవ్వచ్చు, 15 రోజులు ఇవ్వచ్చు, అవసరమైతే నెల కూడా ఇస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న పేషెంట్లను బట్టి, అక్కడ ఉన్న వాతావరణాన్ని బట్టి వాళ్ళు అంత టైం తీసుకుంటారు. అంత టైం తీసుకుంటే మనకి ఈ లోపల షుగర్ ట్యాబ్లెట్ల పరిస్థితి ఏంటి? అన్ని రోజులు షుగర్ ట్యాబ్లెట్లు లేకుండా ఉండలేం కదా.
లేదు ఇండియా నుండి మనం ఏమన్నా ఒకవేళ స్లిప్ రాపిచ్చుకొని కనుక వస్తే ఆ స్లిప్ ఏమన్నా ఉంటే ఇక్కడ పనిచేస్తా అంటే అది కూడా పని చెయ్యదంట. దానికి కూడా వీళ్ళు ఇవ్వరంట. ఇక్కడున్న వాళ్ళు రాస్తేనే, ఇక్కడున్న డాక్టర్స్ అంటే అమెరికాలో ఉన్న డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి మనం అపాయింట్మెంట్ తీసుకొని చూపించుకొని ఆ స్లిప్ ఇస్తేనే ఇస్తారంట మెడిసిన్ అన్నది. లేదు మనకి ఏదైనా తలకాయ నొప్పా, ఒళ్ళు నొప్పా, మోకాళ్ళ నొప్పులు అలాంటి వాటికి బోలెడని మెడిసిన్ ఉన్నాయి, అవి ఇస్తారు. అవి వాల్మార్ట్లోకి వెళ్తే మనం డైరెక్ట్ తెచ్చుకోవచ్చు, వాటి కోసం ఏం ఇబ్బంది లేదు. జలుబు కావచ్చు, తుమ్ములు కావచ్చు, తలనొప్పి కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఏమి ఇబ్బంది ఉండదు. కానీ మనం ఇప్పుడు ఈ రోజు మనం ఏదైతే ఈ షుగర్ ట్యాబ్లెట్లు, బీపీ ట్యాబ్లెట్లు ఇవి మాత్రం పొరపాటును కూడా అక్కడ నుండి మర్చిపోయి రాకూడదు. ఇక్కడ నేను మర్చిపోయి వచ్చాను. ఇప్పుడు నేను మరి ఎలా తెప్పించాను, ఏం చేశారు నాకు అంటే ఇక్కడ డాక్టర్ని సంప్రదించే అవకాశం లేదు, మనకి స్పాట్లో ట్యాబ్లెట్లు కావాలి. ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి? ఇండియా నుండి మళ్ళీ ట్యాబ్లెట్లు తెప్పించాల్సి వచ్చింది. ఇండియా నుండి ట్యాబ్లెట్లు తెప్పిస్తే ఇప్పుడు ఇవి ఎంత అయినాయి? ఒక్కొక్క అట్ట 58 రూపాయలు, అంటే 10 ట్యాబ్లెట్లు వచ్చేసి 58 రూపాయలు. అక్కడ ఉన్న 20 ట్యాబ్లెట్లు వచ్చేసి 58, 58 మొత్తం కలిపినా కూడా 120 రూపాయలు లోపే ఉంది. 120 రూపాయలు లోపు ఉంది. 120 రూపాయలు లోపు ఉన్నదాన్ని ఇక్కడ నేను మెడిసిన్ తెప్పించుకుంటే ఇప్పుడు నాకు ఎంత అయింది అన్నది చెప్తాను, వినండి. ఈ మెడిసిన్ వచ్చేసి ఇండియా నుండి వచ్చినాయి. ఇప్పుడు ఈ 3 అట్టలు తెప్పించాము. ఈ 3 అట్టలు మెడిసిన్ ఇండియా నుండి ఇక్కడికి వచ్చినందుకు నాకు దగ్గర దగ్గర 4030 రూపాయలు పడ్డాయి. 4030 రూపాయలు. సరే ఓకే, 4030 రూపాయలు పడ్డాయి. ఇంకా 60 రూపాయలు, 4030, 70 రూపాయలు ఏముంది, 5000 అయింది అనుకోండి. 5000 అయితే దీంట్లో వచ్చింది మనకి 3 అట్లు, అంటే ఇవి 3 అట్లు కలిపినా కూడా అంతా ఒక 200 లోపు ట్యాబ్లెట్లు. ఇవి 200 రూపాయల లోపు ట్యాబ్లెట్లు ఇంత పెట్టాము కరెక్టే ఓకే. ఇది కూడా ఒక 3 డేస్లో ఇండియా నుండి అమెరికా వచ్చినాయి, హైదరాబాద్ నుండి ట్యాబ్లెట్లు ఇక్కడికి వచ్చినాయి. కానీ ఈ ట్యాబ్లెట్లు మనం ఇక్కడికి తెప్పించడానికి మళ్ళీ మనం ఎంత రిస్క్ తీసుకున్నామో తెలుసా? డబ్బులు పోయింది కాక వీళ్ళకి మనం ప్రతిదీ ఆన్లైన్లో ఇప్పుడు మనం ఏదైతే పాస్పోర్ట్ ఉందో పాస్పోర్ట్ ఒకటి మనం ఆన్లైన్లో వాళ్ళకి చూపించాలి. అంటే మనం ఇక్కడికి వచ్చాము కదా, ఏ డేట్లో వచ్చాము అంటే మన పేషెంట్ నేమ్ చెప్పాలి, ఏ డేట్లో వచ్చామన్నది ఒకటి చెప్పాలి, పేషెంట్ నేమ్ చెప్పాలి, పేషెంట్కి ఆధార్ కార్డు చూపించాలి. అంటే ఈ మెడిసిన్ ఎవరైతే వేసుకుంటున్నారో వాళ్ళ ఆధార్ కార్డు కావాలి, వాళ్ళు ఇండియాలో ఎక్కడ ఉంటున్నారు, ఇప్పుడు అమెరికా ఎక్కడికి వచ్చారు, అమెరికాలో ఏ స్టేట్లో ఉంటున్నారు, ఫుల్ అడ్రస్, పూర్తి అడ్రస్ ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా ప్రతిదీ వయసుతో సహా మొత్తం మనం అడ్రస్ వాళ్ళకి పంపించాం. పంపిస్తేనే వాళ్ళు ఈ మెడిసిన్ పంపించారు మనకి. ఇంత రిస్క్ తీసుకొని ఈ మెడిసిన్ ఇక్కడికి తెప్పించాం, ఇంత రిస్క్ తీసుకొని. ఎందుకంటే మనకి సేమ్ మెడిసిన్ అమెరికాలో దొరకటం అంత ఈజీ కాదు కాబట్టి ఇండియా నుండే తెప్పించుకోవాల్సిన పరిస్థితి అయితే కలిగింది. ఇక్కడ దీనికైతే పేపర్లు కూడా వాళ్ళు చాలానే ఇచ్చారు. పేపర్లు అన్నీ కూడా ఏంటంటే పేషెంట్ నేమ్ అని చెప్పాను కదా, పేషెంట్ నేము, వయసు, ఆధార్ కార్డు, అలానే పాస్పోర్టు. పాస్పోర్ట్లో కూడా మన ఫోటోతో సహా, పాస్పోర్ట్లో మన ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోతో సహా మొత్తం వాళ్ళకి ఇస్తే ఇవ్వండి ఇక్కడ వాళ్ళు 6 పేపర్స్ పంపించారు. ఈ లిస్టు వాళ్ళది. అది మొత్తం కూడా ఏంటంటే ఆ బాక్స్లోనే వచ్చింది. ఆ బాక్స్లో నేను ముందు ఈ పేపర్లు బయటికి తీయడం కోసం ముందే బాక్స్ని ఓపెన్ చేశాను. ఇండియా నుండి గనక మనం మెడిసిన్ తీసుకొచ్చుకోకపోతే చాలా కష్టం ఇక్కడికి వచ్చిన తర్వాత. మళ్ళీ మనకి ఇక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొని చూపించుకునే లోపు మనకి ఇక్కడ షుగర్ లెవెల్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. షుగర్ ట్యాబ్లెట్ కావచ్చు, కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ కావచ్చు, అది మనం రోజు వేసుకోవాలి కాబట్టి పొరపాటును కూడా ఇవి మర్చిపోయి రాకండి. డబ్బులు ఎంత పెట్టామన్న తీసి పక్కన పెడితే డబ్బులు పోయింది కాక కూడా మనకి హెల్త్ కూడా పాడైపోయింది. షుగర్ ట్యాబ్లెట్ అన్నది రోజు వేసుకోవాలి కదా, రోజు వేసుకోవాలి కాబట్టి అది ముందు మెయిన్ గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇంకొకటి ఏంటంటే నేను అసలు ఈ ట్యాబ్లెట్లతోటి ఇక్కడ ఇంత తక్కువ ట్యాబ్లెట్లతోటి ఎందుకు వచ్చాను ఈసారి అన్నది చెప్తాను. ప్రతిసారి నేను ట్యాబ్లెట్లు వెనక్కి తీసుకెళ్తున్నాను, చాలా తీసుకొచ్చుకుని కూడా వెనక్కి తీసుకెళ్తున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత షుగర్ ఉండట్లేదు. ఆ షుగర్ ఉండకపోవడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ వాతావరణం ఫస్ట్ నాకు సెట్ అవుతుంది. వాతావరణం ఏంటంటే ఇక్కడ చల్లటి వాతావరణం ఉంటుంది, స్వచ్ఛమైన గాలి, నేచర్ కూడా చాలా బాగుంటుంది. ఏదైనా ఇక్కడ పొగ, దుమ్ము, ధూళి ఇలాంటి అసలు ఏమి ఉండవు. ఇంకోటి మనకి బైకులు పోతున్నా కూడా మనకు అసలు పొగ రాదు. ఇళ్లల్లో ఏదన్నా చెత్త చెదారం వేసి తగలబెట్టరు. ఇలాంటి అసలు ఏమి ఉండదు కాబట్టి అంతా కూడా ప్రశాంతమైన ఏరియా, చాలా శుభ్రంగా ఉంటుంది. కాబట్టి వాతావరణంలో కలుషితం ఏమి లేనప్పుడు మనకి హెల్త్ ఆటోమేటిక్గా బాగుంటుంది. ఏదన్నా కానీ అదంతా కూడా మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం సెట్ అయింది కాబట్టి మనకు షుగర్ ట్యాబ్లెట్ల జోలికి నేను ఇక్కడికి వస్తే వెళ్ళను, చాలా తక్కువగా వేసుకుంటాను. నెలకి 1-2 ట్యాబ్లెట్లు, లేదంటే బాగా వేసుకుంటే 3 ట్యాబ్లెట్లు, అంతకంటే వేసుకోను. అది కూడా ఏదన్నా కొంచెం డౌట్ వచ్చిన రోజుల్లో వేసుకుంటా ఉంటాను అనమాట. ఈసారి కూడా నేను అలానే ఉంటుందేమో అన్న ఉద్దేశంతో నేను 2 అంటే 20 ట్యాబ్లెట్లు తీసుకొని వచ్చాను. వస్తే అది పని అవ్వలేదు. పని అవ్వకపోవడం వల్ల ఇప్పుడు నేను ఇండియా నుండి మళ్ళీ తెప్పించుకోవాల్సి వచ్చింది. తెప్పించుకోవడం ఇవన్నీ చూపించి, పాస్పోర్ట్ చూపించి, పేపర్లు ఇవంతా కూడా, ఇదంతా కూడా కొంచెం రిస్క్ అని చెప్పాలి ఒక మాటలో చెప్పాలంటే. కాకపోతే 3 డేస్లో ట్యాబ్లెట్లు వచ్చినాయి. 3 డేస్ పట్టింది ట్యాబ్లెట్లు రావటానికి. ఓకే, ట్యాబ్లెట్లు టయానికి అందించారు. ఆ కంపెనీ వాళ్ళకి కొంచెం thanks చెప్పాలి, ఎందుకంటే త్వరగానే పంపించారు వాళ్ళు. వీళ్ళు ఏదో కంపెనీ, ఇంక ఓకే, వాళ్ళ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈ ట్యాబ్లెట్లు ఇండియా నుండి అమెరికా వచ్చేటప్పుడు ఎలా తెచ్చుకోవాలి, ఇదంతా కూడా పెద్ద బ్యాగ్ ఉంది అని చెప్పాను కదా, పెద్ద బ్యాగ్లో తెచ్చుకోవచ్చు మీరు ట్యాబ్లెట్లు, ఏమి ఇబ్బంది లేదు. కానీ మనకి హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది కదా, హ్యాండ్ బ్యాగ్లో ఎక్కువ తెచ్చుకోవద్దు. హ్యాండ్ బ్యాగ్లో మీకు ఎన్ని అవసరం అంటే 2 అవసరం అయితే 2, 3 అవసరం అయితే 3, లేదంటే 1 అవసరం అయితే 1, అలా కట్ చేసి హ్యాండ్ బ్యాగ్లో కానీ లేడీస్ అయితే, జెంట్స్ అయితేనేమో వాళ్ళకి ఇది ఉంటుంది కదా, 7 kgs bag ఒకటి ఇస్తారు కదా, దాంట్లో పెట్టుకోవచ్చు, అంటే క్యాబిన్ బ్యాగు. లేదంటే ల్యాప్టాప్ బ్యాగ్ ఉంటుంది, దాంట్లోనైనా పెట్టుకొని రావచ్చు. 3-4 ట్యాబ్లెట్లు వరకే. మళ్ళీ అట్ట మొత్తం పెట్టారు, అట్ట మొత్తం పెడితే వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు. ఇంకోటి, ఇలాంటి బాక్స్లో కూడా మీరు ట్యాబ్లెట్లు తెచ్చుకోకూడదు. ఇలాంటి బాక్సులో పెట్టినా కూడా ట్యాబ్లెట్లు కనిపించవు కాబట్టి ఇలాంటివి కూడా పెట్టొద్దు. కేవలం ఇక్కడ ఉన్న కనిపించే కవర్లో మాత్రమే ప్యాక్ చేసుకోండి. జిప్లాక్ కవర్లు ఉంటాయి, జిప్లాక్ బ్యాగులు చాలా ఉంటాయి, అలాంటి వాటిలో పెట్టుకోండి. అలాంటి వాటిలో పెట్టుకుంటే కొంచెం కనిపిస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా అవి ఏంటి అని చూడటానికి, లేదంటే స్కాన్ చేసేటప్పుడు కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది ట్యాబ్లెట్లు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. ఎందుకంటే ట్యాబ్లెట్లు తీసుకొచ్చుకునేటప్పుడు అలానే తీసుకొచ్చుకోవాలి. అలా తీసుకొచ్చుకుంటే ఏమి ఇబ్బంది ఉండదు. క్యారీ బ్యాగ్లో పెట్టుకో, అది మీరు సారీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకునేటప్పుడు మాత్రం 3 కావాలంటే 3, 1 కావాలంటే 1 అలా తీసుకొచ్చుకోండి. హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని కానీ, లేదంటే క్యాబిన్ బ్యాగ్ కావచ్చు, లేదంటే ల్యాప్టాప్ బ్యాగ్ ఇది. ఓకే అండి, ఇదండి మన వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE ఛానల్ని. ఏమన్నా మీకు యూస్ అవుతుంది అనుకుంటే 10 మందికి షేర్ చేయండి. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.